అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. దసరా సేల్ మేలు అందరికీ అర్థమైంది. దసరా సేల్ స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి అంతా మనకి దసరా ఫెస్టివల్ ఆఫర్స్ లో మీకు సూపర్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. అన్ని పార్టీ వేర్ ఐటమ్ వస్తాయండి. మాక్సిమం పార్టీ వేర్ ఐటమ్ వస్తాయి మీకు. చూసుకోండి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. ఇప్పుడు ఈ కలర్ ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. ఎక్కువ ఈ కలర్ లోనే వస్తాయి మనకి. మంచి మంచి డార్క్ పర్పుల్ వాటిలో ఎక్కువ వస్తాయండి. మోడల్స్ అయితే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ స్టైల్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ స్టైల్ ఉంటుంది. మీకు సూపర్ మోడల్స్ ఉంటాయి అన్ని. మీకు పార్టీ వేర్ మోడల్స్ వస్తాయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాప్ అనంతలక్ష్మి శారీస్ and opposite Best Buy, shop number 45 లో. చూడండి, మీకు ఫుల్ అంబరిల్లా మీకు మంచి మజ్లిన్ క్లాత్ లో వస్తుంది. మీకు సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. మీకు ఎక్సలెంట్ పార్టీ వేర్ ఉంటుంది. ఇందులో వచ్చేసి M to XXL size అండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. కేవలం ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుందండి, 750 రూపాయలండి. సూపర్ ప్రైస్ లో ఉంటుంది మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసి మీకు డిజైన్ చూడండి. ఇదంతా మీకు ఇప్పుడు ఎట్లా అయితే మీకు స్ట్రైట్ కట్ ఎలా వస్తుందో మీకు అలా ఇప్పుడు బాగా ఫ్యాషన్ డిజైన్ వస్తుంది మీకు. ఇది నెక్ దగ్గర వర్క్ ఉంటుంది మీకు. ఇదిగోండి, ఇట్లా మీకు హ్యాండ్స్ కూడా ఫుల్లీ వర్క్ ఇస్తాడు మీకు. చాలా బాగుంది వర్క్ కూడా మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటనేది. క్యాటలాగ్ కూడా చూసుకోండి మీకు. ఇగో సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి, మిస్ చేసుకోవద్దు. చూడండి, మీకు ప్యూర్ సిల్క్ లో వస్తుందండి. సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. చెప్పాను కదా మీకు అన్ని పార్టీ వేర్ ఐటమ్స్ వాళ్ళు వచ్చేదంతా మీకు. చూడండి ఎంత బాగుందో మోడల్ మీకు. ఇది ఒరిజినల్ ప్యూర్ సిల్క్ స్టైల్ ఉంటుందండి మొత్తం మీకు. ఇది మంచి క్లాత్ మీకు స్టిచ్చింగ్ కానీ మోడల్ కానీ ఆరిఫా బ్రాండ్ నుంచి సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. దీంట్లో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కింద బోర్డర్ చూడండి మీకు ఎంత ఎక్సలెంట్, ఎంత క్లారిటీగా ఉంటుందో బోర్డర్ మీకు. ప్యూర్ బ్రాండెడ్ లో మీకు సూపర్ గా వస్తుంది మీకు. మంచి వైన్ అండ్ డార్క్ కలర్ కల్నేత షేడ్స్ లో మీకు గోల్డ్ కలర్ అండి, లైట్ గోల్డ్ కలర్ వర్క్ ఇస్తాడు మీకు. చూడండి మీకు ఎంత బాగుందో వర్క్ వచ్చేసి మీకు ఇది. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. M, L, XL, XXL ఇట్లా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చాలా మంచి క్లాత్, మంచి రేట్ లో వస్తుంది, చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి 999 అమ్మే పీస్ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో 750 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాను, 750 రూపాయలండి. M to XXL size miss చేసుకోమాకండి. Courier charges అదనంగా ఉంటాయి. వచ్చినాయి ఇప్పుడు మన దగ్గర 850 రూపాయలండి మీకు. 850 రూపాయలండి. హోల్సేల్ గా కావాలి నాకు, బల్క్ గా కావాలంటే మాత్రం పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. హోల్సేల్ కస్టమర్స్ కి ఇంకా తగ్గిద్దండి. మన హోల్సేల్ కస్టమర్స్ కూడా వీడియో పెడుతున్నాము, చూసుకోండి. స్టేటస్ వస్తూనే ఉంటాయి మీకు వీడియోస్.
ఇది కావాలంటే ఎన్ని పీసులు రెడీగా ఉన్నాయి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మీకు ఆల్ సైజెస్. ఇప్పుడు అందరూ ఒకే కలర్ మ్యాచింగ్ బాగా వేస్తున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చిన కలర్ ఇది. 850 రూపాయలు మాత్రమే అండి. M to double XL size, sizes available గా ఉన్నాయి మీకు. హ్యాండ్స్ కూడా ఇలా మీకు ఫ్లోరల్ ప్రింట్ తో ఇస్తాడు. చున్నీ ఏదైతే కలర్ ఉందో అదే కలర్ మ్యాచింగ్ తో ఇస్తాడండి. మంచి గ్లిటరింగ్ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం 850. మార్కెట్ లో ఎవ్వరు ఈ ప్రైస్ కి, మనం మాత్రమే ఇస్తున్నాం. 850 రూపాయలు మాత్రమేనండి. ఇందులో మనకి M to double XL size, M, L, XL, double XL, ఇలా ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. 850 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. డిజైనర్ గా షరారా కావాలని చాలా మంది అడుగుతారండి, అన్న ఫ్లోరల్ లో డిజైనర్ గా కావాలని. ఈసారి మన గాయత్రి బ్రాండ్ లో వచ్చేసింది. సూపర్ బ్రాండ్ లో వచ్చేసింది మీకు ఇది. చూడండి, మీకు ఎంత బాగుంటుందో, ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందంటే అంత ఎక్సలెంట్ గా ఉంటుందండి. చూసారు కదా, మీకు మొత్తం ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. నెక్ దగ్గర అంతా వర్క్ వస్తుంది మీకు. ఇది సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి షరారా. చాలా మంది అడుగుతారు, అన్న ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ షరారాస్ తేవట్లేదని. ఇప్పుడు చూడండి, అసలు మ్యాచింగ్ చూడండి, ఎంత కాంట్రాస్ట్, ఎంత సింపుల్, ఎంత క్లాస్ గా ఉంది మీకు. ఇలా క్లాస్ కాంబినేషన్స్ తో కావాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోమాకండి. చున్నీ చాలా సింపుల్ అండ్ ప్లెయిన్ గా ఉంటుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది. M, L, XL, double XL shararas కావాలి, డిజైనర్ కావాలంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ క్లాత్ లో సూపర్ గా ఉంటుంది. స్మూత్ క్లాత్ లో వస్తుంది మీకు. షరారా మోడల్ వస్తుంది. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ తో మనకి. ఇదిగోండి, ఆల్ సైజెస్ మీకు M, L, XL, double XL లో మీకు ఎక్సలెంట్ గా ఉంది పీస్ మీకు. కేవలం 850 రూపాయలండి. మన దగ్గర ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. 850 రూపాయలు మాత్రమేనండి. మంచి మోడల్ మిస్ చేసుకోవద్దు. డిజైనర్ లోనే ఇంకో షరారా కావాలంటే డార్క్ అండి. ఇందాక మీకు మిక్స్డ్ కలర్ మ్యాచింగ్ చూపించాను. ఇది ఫుల్లీ డార్క్ కలర్ అండి. మంచి వైన్ కలర్. ఎమ్, ఎల్ కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. మీ కలర్స్ కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, మీకు షరారా ఎంత బాగుందో. మీకు చాలా మంది అడుగుతున్నారండి, మీకు షరారాస్ లో అన్న కొంచెం డిఫరెంట్ గా ఉండాలంటున్నారు. ఎప్పుడు చికన్ కారీ వర్క్ అలా కాకుండా సింపుల్ వీ నెక్ తో ఇప్పుడు ఏదైతే స్టైల్ నడుస్తుందో అదే వీ నెక్ తో మీకు ఆ షరారా వస్తుంది మీకు. చున్నీ మాత్రం సింపుల్ గా వస్తుందండి. డిజైనర్ వాటికి చున్నీ చాలా రేర్ గా ఉంటాయి మీకు. ఇదిగోండి, ఇందులో వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి. సూపర్ గా ఉంటుంది. గ్రీన్ కలర్ వస్తుంది మీకు ఇది. దీని తర్వాత బ్లాక్ కలర్, బ్లూ. ఇదిగోండి, మంచి బ్లూ కలర్ ఒకటి వస్తుంది మీకు.
క్యాట్లాగ్ ఫోటో.
సూపర్ గా ఉంటుంది బ్లూ కలర్ మీకు. ఇదిగోండి, కేటలాగ్ చూడండి మీకు. సూపర్ అంటే సూపర్ అండి మీకు. ఎమ్, ఎల్ సైజ్ అండి. ఎమ్, ఎల్ సైజ్ లో మనకి త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. చూడండి, వైన్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా సూపర్ గా ఉంది చూడండి. గ్రీన్ కలర్ వస్తుంది మనకి. మంచి బ్లూ కలర్ ఒకటి వస్తుంది, నావీ బ్లూ స్టైల్ కలర్ మీకు. ఎక్సలెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా వస్తుంది మీకు. చూసుకోండి, మంచి మోడల్ అండి. 850 రూపాయలు మాత్రమే.